ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం బొమ్మను ఈశ్వర్ మరియు పామిడిపట్నం నందు ఇరవైవ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలకు తోడుగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించారు.
ఈ విధంగా నాలుగు వేల రూపాయలు పింఛన్ తీసుకొస్తాను. ఆ నాలుగు వేల రూపాయల పింఛన్తో పాటు ఎలక్షన్ లో మూడు నెలలు గ్యాప్ ఉన్న ఆ నెలల్లో మొట్టమొదటి నెలల్లోనే ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ప్రతి అక్క చెల్లెమ్మలు ఆదుకున్న ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా వికలాంగులు కూడా ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ అనాథలుగా ఉన్న ఆ బిడ్డలకు ఒక అన్నగా పెద్దన్నగా ఇంటికి నేనున్నాను ఆదుకుంటానని చెప్పేసి ఇచ్చి ఆదుకున్న ఘనత మన ముఖ్యమంత్రి. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి మాట ఇచ్చాం, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని. అక్క దీపావళి సందర్భంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇది అక్క చెల్లెమ్మల ఆనందం చూస్తుంటే నవ్వులే నవ్వులు. అక్క చెల్లెమ్మలు ఇంటికి లక్ష్మీదేవిలాగా వారు సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషం ఉంటుందనే దానికి కూడా ఇది మన పెద్ద ఆయన ప్రవేశపెట్టిన పథకాల్లో అదొకటి. అది కాకుండా మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి కూడా ఫస్ట్ సంతకం పెట్టి పదహారు వేల ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రిది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా నేను ఆదుకుంటానని ఒక మంచి ఉద్దేశంతో ముందుకెళ్లే సందర్భంలో ఈ రోజుకి వంద రోజుల కార్యక్రమాన్ని ఇది విజయవంతం చేసుకుందామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ ఒక పండుగలాగా జరుపుకోవడం ఇది అద్భుతమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా దాదాపుగా డెబ్బై నాలుగు సంవత్సరాలున్న వయసున్న మన ముఖ్యమంత్రి ఐదు కోట్ల ప్రజలు కష్టాలు తెలుసుకొని మొన్ననే విజయవాడలో వర్షాలతో అతలకుతలమైన ప్రజలు ఇబ్బంది పడుతూ ఆ విజయవాడలో సముద్రంలాగా ఏరులై పారుతుంటే మనం ఇక్కడున్న వాళ్ళు టీవీల్లో చూసాము, అందరూ కూడా చూశారు. కానీ గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి లాగా హెలికాప్టర్లో పోయి ప్రజల్ని కష్టాలను తెలుసుకోన్న నాయకుడు కాదు మన నాయకుడు. ఆయన రాత్రనక వర్షమనక పడవల్లోనే ప్రయాణం చేసి, నడి ఊర్లోనే ప్రయాణం చేసి కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళు ఆదుకున్న ఘనత మన ముఖ్యమంత్రి పెద్ద. అందరూ కూడా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మాకు ఈ వయసున్న ఇంత పెద్ద వయసున్న ముఖ్యమంత్రి ఇన్ని సేవలు అందిస్తున్నాడని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు కూడా ఆదుకునే దాంట్లో ఫస్ట్.